హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, దీక్ష పబ్లికేషన్స్ రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, తొలిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వీడియో యొక్క సారాంశం ఏంటంటే, ఎస్సీ కమిషన్ యొక్క నివేదిక ఎప్పుడు ఫైనల్ అవుతుంది అనేది ఈ వీడియోలో మనం చెప్పబోతున్నాం. మరి ఒక్కసారి మనకి అవకాశాన్ని, అంటే ఎంతవరకు ఎస్సీ కమిషన్ రిపోర్ట్ అనేది ఫైనల్ అవ్వడానికి ఎంత టైం పట్టొచ్చు, ఎంత అవకాశం ఉందనేది మనం ఈ వీడియోలో మాట్లాడదాం. మరి ఇక్కడ వీడియో కాన్సెప్ట్లోకి వెళ్ళే ముందు ఒక్క హాఫ్ మినిట్ ఫస్ట్, అంటే 172 శాంపుల్ పేజెస్ దీక్ష పబ్లికేషన్స్ తరఫున 172 శాంపుల్ పేజెస్ ఫ్రీగా మీకు కావాలంటే 9963597645 అనే నెంబర్ని మీ మొబైల్లో సేవ్ చేసి, వాట్సాప్ సేవ్ చేసిన తర్వాత డేటా ఆన్ చేయండి. సుమారు 1 అవర్ గ్యాప్ తీసుకుంటూ ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. మీరు అప్పుడు వాట్సాప్లో హాయ్ అని పంపించిన వెంటనే మీకు మేము 172 శాంపుల్ పేజ్ ఫ్రీగా పంపిస్తాం. రైట్, మరి కాన్సెప్ట్లోకి వెళ్దాం. మరి ఎస్సీ కమిషన్ యొక్క రిపోర్ట్ అనేది మనకి ఫైనల్ అవ్వడానికి ఎన్ని రోజులు పట్టొచ్చు అనేది మనం ఇప్పుడు ఒక అనాలిసిస్ చేయబోతున్నాం. ఈ అనాలిసిస్ అనేది సుమారుగా minimum or maximum, minimum time or maximum time అనేది మనం ఒకసారి చూద్దాం. మరి ఈరోజు మరి మీకు తెలిసిందే, మొత్తం ఈ ఎస్సీ కమిషన్ యొక్క నివేదికని గవర్నమెంట్ ఇప్పుడు పరిశీలిస్తుంది. మరి గవర్నమెంట్ పరిశీలించడానికి ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీలో సభ్యులు ఎవరంటే 5 మంత్రులతో ఒక కమిటీ వేయడం జరిగింది. దాన్నే మనం మంత్రుల యొక్క ఉపసంఘం అని కూడా ఈరోజు మనకి పేపర్లో కూడా వచ్చింది. మరి 5 మంత్రులతో ఒక కమిటీ లేదా ఒక ఉపసంఘం అనేది ఈ ఎస్సీ కమిషన్ మీద, ఎస్సీ కమిషన్ నివేదిక పైన వేయడం జరిగింది. మరి వీళ్ళు అంటే ఉపసంఘం తరపున మన మంత్రులు మనకి పరిశీలించిన తర్వాత ఒక నివేదిక అనేది వాళ్ళ యొక్క రిపోర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి మంత్రుల యొక్క కమిటీ రిపోర్ట్ ఇవ్వడానికి మనకి సుమారు 3 రోజులు పట్టొచ్చు, లేదా వారం పట్టొచ్చు, 2 వారాలు పట్టొచ్చు. అది మనం మినిమం 3-4 రోజులను పట్టొచ్చు, లేదా మ్యాక్సిమం 2-3 వారాలను పట్టొచ్చు. మరి అది వచ్చిన వెంటనే, అంటే మంత్రుల యొక్క ఉప కమిటీ యొక్క రిపోర్ట్ వచ్చిన వెంటనే నెక్స్ట్ స్టెప్ ఏంటంటే అసెంబ్లీలో ప్రవేశపెడతారు. అసెంబ్లీలో చర్చ జరుగుద్ది. అసెంబ్లీలో చర్చ జరిగినప్పుడు ఎవరైనా కుల పెద్దలు ఎవరైనా అబ్జెక్షన్స్, అభ్యంతరాలు అనేది తెలియజేసినప్పుడు మరలా సవరణలకి మరలా ఒక సవరణ ప్రాతిపదికన మరలా అక్కడ వాళ్ళ యొక్క అభిప్రాయాలను కూడా పరిగణలోకి తీసుకుంటారు. మరి అదేవిధంగా అసెంబ్లీలో చర్చించిన తర్వాత, అసెంబ్లీలో కూడా ఫైనల్ అయిపోయిన తర్వాత ఫస్ట్ 5 మంత్రులతో ఏర్పడినటువంటి కమిటీ లేదా ఉపసంఘం యొక్క అభిప్రాయం లేదా రిపోర్ట్ తీసుకుంటారు. తర్వాత అసెంబ్లీలో చర్చ జరుగుద్ది. మరి అసెంబ్లీలో ప్రవేశపెట్టిన తర్వాత నెక్స్ట్ స్టేజు ఎస్సీ కమిషన్ మరలా ఒక నోటిఫికేషన్ అనేది జారీ చేస్తుంది. ఎస్సీ కమిషన్ నోటిఫికేషన్ జారీ చేసిన తర్వాత అప్పుడు ఎస్సీ కమిషన్ యొక్క నివేదిక ఫైనల్ అవుతుంది. ఓకేనా? ఈ ప్రాసెస్ అంతా జరగడానికి మినిమం 1 వీక్, మ్యాక్సిమం 3-4 వారాలు కూడా పెట్టే అవకాశం ఉంది. కాబట్టి మ్యాక్సిమం వీలైనంత తొందరగా రావాలని కోరుకుందాం. వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ కూడా వేయాలని కోరుకుందాం. మరి అదేవిధంగా మరి మీరైతే ఎటువంటి రోజు ప్రతిరోజు కూడా ఏదో ఒక సమస్య, ఏదో ఒక ఆటంకం వచ్చినా కూడా మీ యొక్క పుస్తకాలను మీరు వదిలేసి నిర్లక్ష్యం అనేది వహించకండి. మరి మీ యొక్క పుస్తకాలతో సాధన చేయండి, ఖచ్చితంగా మీకు జాబ్ వస్తుంది. ఎందుకంటే మనకి నిరంతరంగా ఒక దీక్ష మీద చదివితేనే మీకు నిరంతర దీక్ష ఉండాలి. మీ యొక్క పట్టుదల సడలకూడదు, మీ యొక్క పట్టుదల తగ్గకూడదు, మీ యొక్క ఓపిక అనేది తగ్గకూడదు. తగ్గకుండా నిరంతరంగా శ్రమించండి, ఖచ్చితంగా మీకు ఫలితం వస్తుంది, ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. నిరంతరం శ్రమించిన ఎవరైతే శ్రమిస్తారో వాళ్ళదే ఉద్యోగం, రైట్? మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి మీరు చదువుకోవడానికి టెక్స్ట్ బుక్స్ అందరూ కూడా చదివే టెక్స్ట్ బుక్సే, కానీ ఆ టెక్స్ట్ బుక్స్లో ఏం చదవాలో తెలియాలి, ఎలా చదవాలో తెలియాలి. అది తెలియకే గత డిఎస్సిలో హాఫ్ మార్క్ 1 మార్క్లో ఉద్యోగాలు కోల్పోయే సందర్భాలు మీరు ఎన్నో చూశారు. మరి అందుకనే మరి అటువంటి హాఫ్ మార్క్ 1 మార్క్లో కూడా ఉద్యోగం కోల్పోకుండా ఉండాలంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో చదవాలి. లైన్ టు లైన్తో చదవాలి అంటే మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ అందుకు మీకు చాలా ఉపయోగపడతాయి. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి అన్ని లైన్స్ని కవర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇవి చేయండి అవి చేయండి అని కృత్యాలతో సహా ప్లస్ ప్రాక్టీస్ బిట్స్తో సహా మన పుస్తకాలు తయారు చేయడం జరిగింది. మరి 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి all contents plus new try methods కలిపి 9 బుక్స్ ప్యాకేజ్ ఆఫర్ 1900. పేమెంట్ చేసే విధానం 9963597645కు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి లేదా చేపించి వెంటనే కాల్ చేయండి. మీ అడ్రస్ ఎలా పంపించాలనేది మేము మీకు చెప్తాము. అదేవిధంగా పై బుక్స్ శాంపుల్ పేజ్ కోసం 9963597645 అనే నెంబర్కి ఫస్ట్ మీ మొబైల్లో సేవ్ చేయండి ఈ నెంబర్ని. తర్వాత ఒక డేటా ఆన్ చేయండి. తర్వాత ఒక 1 అవర్ గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మీకు శాంపుల్ పేజ్ పంపిస్తాం. లేదు మామూలు మెసేజ్ అయినా మీరు పంపించవచ్చు, నో ప్రాబ్లం. మామూలు మెసేజ్లో హాయ్ అని పంపించినా కూడా మీకు 172 శాంపుల్ పేజెస్ మీకు ఫ్రీగా పంపిస్తాం. కానీ మ్యాక్సిమం వాట్సాప్లో హాయ్ అని పంపించడానికి ట్రై చేయండి. ఫస్ట్ ఈ నెంబర్ సేవ్ చేయండి, డేటా ఆన్ చేయండి. 1 అవర్ గ్యాప్ తీసుకుంటే అప్పుడు వాట్సాప్ మీకు ఈ నెంబర్కి ఉన్నట్లు కనబడుతుంది. వెంటనే మీరు హాయ్ అని పంపిస్తే మేము మీకు దీక్ష పబ్లికేషన్స్ యొక్క 172 శాంపుల్ పేజెస్ ఫ్రీగా పంపిస్తాం. ఈ 172 శాంపుల్ పేజెస్ మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకొని లైన్ టు లైన్తో ఉన్నాయి అని మీకు అనిపిస్తే టెక్స్ట్ బుక్లు పక్కన పెట్టుకోండి, మేము పంపించే శాంపుల్ పేజీలు పక్కన పెట్టుకోండి. లైన్ టు లైన్తో ఉన్నాయి అనిపిస్తేనే కొనుక్కోండి. రైట్, ఇది ఎంత ఛాలెంజ్గా మేము చెప్తున్నామంటే అర్థం చేసుకోండి, పుస్తకాల్లో ఎంత సామర్థ్యం ఉందనేది మీరు అర్థం చేసుకోండి. Right, thank you, thank you for all, all the best. మరి ఒక్క మాటలో చెప్పాలంటే మీరు 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లు ప్లస్ న్యూ ట్రై మెథడ్స్ యొక్క డ్రాఫ్ట్ కాపీ టెక్స్ట్ బుక్లు అన్నీ లెక్కేస్తే 50 నుంచి 60 టెక్స్ట్ బుక్లు వస్తాయి. ఈ 50-60 టెక్స్ట్ బుక్ల బదులుగా జస్ట్ ఈ 9 పుస్తకాలు చదువుకుంటే చాలు. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో ఈచ్ అండ్ ఎవరి లైన్ మనం కవర్ చేసి ఉన్నాము. Right, thank you, thank you for all, all the best.